ఈశాన్య రాష్ట్రం సిక్కింలో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. sikkim krantikari morcha అధ్యక్షుడు ప్రేమ్ సింగ్ తమాంగ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. తమాంగ్ తో పాటు పలువురు మంత్రులతో గవర్నర్ లక్ష్మణ్ ఆచార్య ప్రమాణం చేయించారు. సిక్కిం రాష్ట్రానికి ప్రేమ్ సింగ్ తమాంగ్ ముఖ్యమంత్రి కావడం వరుసగా ఇది రెండోసారా. భారీ మెజారిటీతో కొలువు తీరిన ప్రేమ్ సింగ్ తమాంగ్ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి చట్టసభల్లో ప్రతిపక్షం కూడా లేకుండా పోయిందే.
సిక్కింలో క్రాంతికారి మోర్చా కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. సిక్కిం రాష్ట్ర ముఖ్యమంత్రిగా క్రాంతికారి మోర్చా అధ్యక్షుడు ప్రేమ్ సింగ్ తమాంగ్ ప్రమాణ స్వీకారం చేశారు. ప్రేమ్ సింగ్ తమాంగ్ సిక్కిం రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం ఇది వరుసగా రెండోసారి. సిక్కింలోని పాల్జోర్ స్టేడియంలో సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. సిక్కిం గవర్నర్ లక్ష్మణ్ ప్రసాద్ ఆచార్య ప్రేమ్ సింగ్ తమాంగ్తో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించారు. తమాంగ్తో పాటు పలువురు మంత్రులు ప్రమాణం చేశారు. సుమారు ముప్పై వేల మంది ప్రజల మధ్య వరుసగా రెండోసారి సీఎంగా బాధ్యతలు చేపట్టారు తమాంగ్. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం నేపథ్యంలో సిక్కిం రాజధాని గ్యాంగ్టక్లోని విద్యాసంస్థలకు సెలవు ప్రకటించారు. అంతేకాదు, ప్రభుత్వ ఉద్యోగులకు సగం రోజు సెలవు ఇచ్చారు. సిక్కింలో ఈ ఏడాది ఏప్రిల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగ్గా జూన్ రెండున ఫలితాలు వచ్చాయి. ప్రేమ్ సింగ్ తమాంగ్ నేతృత్వంలోని sikkim krantikari morcha సిక్కిం రాష్ట్రంలోని ముప్పై రెండు స్థానాలకు గాను ముప్పై ఒక్క స్థానాలను కైవసం చేసుకుంది. ఈసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తమాంగ్ పోటీ చేసిన రెండు స్థానాల్లోనూ విజయం సాధించారు. సోరెంగ్, చకుంగ్, రెనాక్ స్థానాలను గెలవడం ద్వారా తనకు ప్రజల్లో గట్టి పట్టుందని మరోసారి నిరూపించుకున్నారు. ప్రేమ్ సింగ్ తమాంగ్ సిక్కింలోని మొత్తం ముప్పై రెండు స్థానాలకు గాను ముప్పై ఒక్క స్థానాల్లో sikkim krantikari morcha కైవసం చేసుకోవడంతో ఆ రాష్ట్రంలో కనీసం ప్రతిపక్షం కూడా లేకుండా పోయింది. ఇరవై ఐదేళ్ల పాటు సిక్కింను పాలించిన సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ కేవలం ఒక్క సీటుకే పరిమితమై ఘోర పరాభవాన్ని మూటగట్టుకుంది. సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ అధినేత మాజీ ముఖ్యమంత్రి పవన్ కుమార్ చామ్లింగ్ పోటీ చేసిన రెండు చోట్ల పరాజయం పాలయ్యారు. సిక్కిం రాష్ట్రానికి వరుసగా రెండోసారి సీఎం అయిన ప్రేమ్ సింగ్ తమాంగ్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఫిబ్రవరి ఐదున పశ్చిమ సిక్కింలోని సింగిల్ బస్తీలో జన్మించారు. తమాంగ్ తండ్రి పేరు కాలు సింగ్ తమాంగ్, తల్లి పేరు ధన్మాయా తమాంగ్. తమాంగ్ తన ప్రారంభ విద్యను పూర్తి చేసిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో డార్జిలింగ్ ప్రభుత్వ కళాశాల నుంచి బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ డిగ్రీ పట్టాని పొందారు. రాజకీయాల్లోకి రాకముందు తమాంగ్ ప్రభుత్వ ఉపాధ్యాయుడు. అయితే టీచర్గా పనిచేయడం కంటే సామాజిక సేవపైనే ఎక్కువ ఆసక్తి చూపారు తమాంగ్. ఈ కారణంగా తమాంగ్ సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ రాజకీయ కార్యకలాపాలలో చురుగ్గా పాల్గొనడం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ పార్టీ సభ్యుడిగా మారాడు తమాంగ్. ఆ తర్వాత రాజకీయాలపై మరింత ఆసక్తి పెరగడంతో ఏకంగా ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేసి ఎస్డీఎఫ్లో శాశ్వత సభ్యుడిగా మారారు. సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ వ్యవస్థాపకుడు మాజీ సీఎం పవన్ కుమార్ చామ్లింగ్ను తన రాజకీయ గురువుగా భావించారు తమాంగ్. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తమాంగ్ తన జీవితంలో మొదటిసారి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశారు. సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ టికెట్పై సోరెంగ్ చెకుంగ్ స్థానం నుండి పోటీ చేసి తన మొదటి విజయాన్ని నమోదు చేసుకున్నాడు తమాంగ్. అంతేకాదు, తమాంగ్కు మొదటి విజయంతోనే మంత్రివర్గంలో స్థానం లభించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు తమాంగ్ పశుసంవర్ధక, చర్చి, పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో సోరెంగ్ చెకుంగ్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి మరోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు రాష్ట్ర పరిశ్రమలు, పశుసంవర్ధక శాఖ మంత్రిగా పనిచేశారు. రెండు వేల నాలుగులో జరిగిన ఎన్నికల్లో చకుంగ్ నియోజకవర్గం నుంచి మరోసారి కాంగ్రెస్ అభ్యర్థి సతీష్ మోహన్ ప్రధాన్పై విజయం సాధించారు తమాంగ్. దీంతో రాష్ట్ర భవన గృహ నిర్మాణ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు తమాంగ్. రెండు వేల తొమ్మిదిలో అప్పర్ బర్తుక్ నుంచి ఎన్నికల్లో పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి అరుణ్ కుమార్ రాయ్పై విజయం సాధించారు ప్రేమ్ సింగ్ తమాంగ్. ఇక రెండు వేల పదమూడు సంవత్సరంలో Prem Singh Tamang Sikkim Democratic Front పార్టీకి రాజీనామా చేసిన తర్వాత రాష్ట్రంలో సిక్కిం క్రాంతికారి మోర్చా అనే కొత్త పార్టీని స్థాపించారు. తమాంగ్ పార్టీని స్థాపించిన తర్వాత రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశారు. సిక్కింలోని మొత్తం ముప్పై రెండు స్థానాలకు గాను సిక్కిం క్రాంతికారి మోర్చా పది స్థానాలను గెలుచుకుంది. నలభై మూడు శాతం ఓటింగ్ శాతంతో రాష్ట్రంలో సిక్కిం క్రాంతికారి మోర్చాకి శుభారంభం లభించింది. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తమాంగ్ నేతృత్వంలోని సిక్కిం క్రాంతికారి మోర్చా సిక్కింలో మెజారిటీ సీట్లను కైవసం చేసుకుని మొదటిసారి అధికారంలోకి వచ్చింది. ఇరవై నాలుగేళ్ల ఐదు నెలల పదిహేను రోజుల పాటు అధికారంలో ఉన్న పవన్ కుమార్ చామ్లింగ్ ప్రభుత్వాన్ని అధికారానికి దూరం చేసింది సిక్కిం క్రాంతికారి మోర్చా. పదిహేడు సీట్లు గెలిచి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చింది. దీంతో సిక్కింలో పవన్ కుమార్ చామ్లింగ్ ప్రభుత్వం పడిపోయి ప్రేమ్ సింగ్ తమాంగ్ ప్రభుత్వం ఆవిర్భవించింది. ఆ తర్వాత ఐదేళ్ల పాలన అనంతరం రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రేమ్ సింగ్ తమాంగ్ సిక్కిం క్రాంతికారి మోర్చా ఘన విజయం సాధించి మరోసారి అధికారంలోకి వచ్చింది. దీంతో ప్రేమ్ సింగ్ తమాంగ్ సిక్కిం రాష్ట్రానికి వరుసగా రెండోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తొలిసారి అధికారంలోకి వచ్చిన sikkim krantikari morcha రెండు వేల ఇరవై నాలుగులో భారీ మెజారిటీతో గెలిచి మరోసారి అధికారంలోకి రావడంతో రెండోసారి ప్రేమ్ సింగ్ తమాంగ్ సిక్కిం సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు.